మధ్యాహ్నం లంచ్లోకి, I mean రైస్లోకి, నైటు చపాతీలోకి రెండు పూటలా ఉపయోగపడే విధంగా నేను ఈరోజు క్యాప్సికమ్ టమోటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక్కసారి ఆ ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. మరి దీని ప్రిపరేషన్ కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. నేను రెండు పెద్ద సైజు క్యాప్సికమ్ తీసుకున్నాను. దానిలోకి ఒక నాలుగు మీడియం సైజు ఉన్న టమోటోస్ అండ్ ఒక పెద్ద ఉల్లిపాయ, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, వీటన్నింటినీ తీసుకొని శుభ్రంగా కడిగేసేసి తర్వాత సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అదిగో రెడీ, ముక్కలుగా కట్ చేసానండి. క్యాప్సికమ్ని పీసెస్గా చేసేసాను, చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను త్వరగా మగ్గుతాయని, ఓకేనా. అండ్ తర్వాత పక్కనే టమాటోస్ని నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు అయితే మగ్గడానికి టైం పడుతుంది, ఇలాగైతే త్వరగా కర్రీలో మిక్స్ అయిపోతాయని కాబట్టి నేను సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత తీసుకున్నటువంటి ఆ పెద్ద ఉల్లిపాయను కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. అది ఉల్లిపాయ, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కావాలంటే ఇంకోటి కూడా తీసుకోండి, ఇబ్బంది ఉండదు. వీటితో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత ఒక్క ఒకటిన్నర స్పూన్ వేసినట్లున్నాను కారపొడి అండ్ ధనియాల పొడి, ఈ మూడు కూడా కావాలండి కూరకి తగినంత రుచి రావాలంటే. సో ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేయాలి కదా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు చక్కగా స్టవ్ దగ్గరికి వెళ్దాం రండి. నేను అదిగో తాలింపు, అది కామనే కాబట్టి చూపించలేదు, తాలింపు వేసాను. అది ఫ్రై అయిన తర్వాత చక్కగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ అండ్ చిల్లీ పీసెస్ని కూడా ఆ ఆయిల్లోకి, I mean తాలింపులోకి వేసేసి అలా అలా కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసి తర్వాత తగినంత పసుపు, చిటికెడు పసుపు అంటాం కదా, అలా రెండు చిటికెళ్ళ పసుపు వేయండి. పసుపు కూడా వేసిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నాన్ వెజ్లో అయినా వెజ్లో అయినా ఆనియన్స్లోనే వేసి ఫ్రై చేస్తానండి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే అది ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కన్నా అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తే మంచి, అసలు మీరు అలా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది తెలుసా అండి మీకు. సో ఆ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ క్యాప్సికమ్ పీసెస్ని కూడా దానిలోకి యాడ్ చేయండి. యాడ్ చేసి దానిలో కలిసే వరకు అలా గరిటతో తిప్పేసేయండి, ఓకేనా. అయితే కర్రీ ప్రిపరేషన్కి ఎక్కువ టైం అయితే తీసుకోదండి, త్వరగా అయిపోతుంది, ఓకేనా. సో ముక్కలు మగ్గాలంటే కంపల్సరీ కొంచెం ఉప్పు అయితే యాడ్ చేయాలి. నేను ఈ ముక్కలకి తగినంత ఉప్పు మాత్రమే వేసానండి, మిగిలింది తర్వాత యాడ్ చేస్తానన్నమాట. సో ఉప్పు వేసిన తర్వాత వాటిని ముక్కల్ని బాగా మిక్స్ అయ్యే విధంగా ప్రాపర్గా తిప్పేసి దానిపైన ప్లేట్ పెట్టేసి మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టండి, హైలో వద్దు, ఓకేనా. సో ఈ విధంగా చక్కగా చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే ముక్కలు చక్కగా ఇలాగా మగ్గిపోయి మెత్తగా అయిపోయాయి. చూస్తున్నారా, అబ్జర్వ్ చేశారా డిఫరెన్స్? సో అలా అంటే ఒక లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పట్టింది నాకు. అలా మగ్గిన తర్వాత సన్నగా నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆ టమోటా పీసెస్ని కూడా వీటికి యాడ్ చేసేసేయండి. చూసారా, ముందు రుచి సంగతి తర్వాత అండి, కర్రీ మాత్రం కలర్ఫుల్గా ఉంటుంది తెలుసా. అలాగని రుచి ఉండదని కాదులేండి, చాలా బాగుంటుంది క్యాప్సికమ్. మనం ఇలాగా ఆయిల్లో క్యాప్సికమ్ ముక్కల్ని బాగా ఫ్రై అయ్యేలాగా చేస్తే అప్పుడు ఆ క్యాప్సికంలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి స్మెల్ అనేది పోతుందండి. అలా కాకుండా టమోటాలు క్యాప్సికమ్ రెండు ఒకేసారి వేసేసి చేస్తే మాత్రం క్యాప్సికమ్ స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి నేనైతే ముందు క్యాప్సికమ్ మగ్గిన తర్వాత మాత్రమే టమోటా వేస్తాను, ఎందుకంటే టమోటా మగ్గటానికి ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి. సో ఇప్పుడు onion tomato sorry tomato and capsicum రెండు మగ్గిపోయాయి కదా. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందాక రెడీగా పెట్టుకున్నటువంటి కారపొడి అండ్ ధనియాల పౌడర్ రెండు వేసాను. ఈ రెండు వేసిన తర్వాత కర్రీ ఎక్కువ టైం తీసుకోదండి, ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ సరిపోతుంది, ఎందుకంటే మ్యాక్సిమం రెండు మగ్గిపోయాయి. గమనించారా, నేను అసలు వాటర్ యాడ్ చేయలేదండోయ్, అస్సలు వేయాల్సిన అవసరం ఉండదు, ఓకేనా. క్యాప్సికంలో వాటర్ ఉంటుంది, టమోటాలో ఆఫ్ కోర్స్ వాటర్ ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. ఫైనల్లీ దించబోయే ముందు కొత్తిమీర, అంతే. కొత్తిమీర వేస్తేనే కర్రీకి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్షన్ అనేది వస్తుంది. మన మీకు తెలియదు ఏముంది చెప్పండి. సో ఆ విధంగా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇంతటితో కర్రీ అయిపోయింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా సరే, నైట్ చపాతీలోకైనా సరే. ఇప్పుడు చాలామంది నైట్ రైస్ తినటం మానేసి చపాతీలు తింటున్నారు కదా, మళ్ళీ స్పెషల్గా దానిలోకి కర్రీ ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఈ కర్రీనే సరిపోతుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఓకేనండి, ఎలా ఉందండి కర్రీ, నచ్చిందా? ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.